హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక వెరీ వెరీ పవర్ఫుల్ పౌర్ణమి పరిహారం. అది కూడా మన పవర్ఫుల్ వారాహి అమ్మకు సంబంధించినటువంటి ఒక మాట, ఒక మంత్రం. మాటే మంత్రంగా ఈరోజు వారాహి అమ్మవారికి సంబంధించింది. పౌర్ణమి గడియలు ముగిసేలోపు మీరు ఈ పరిహారం చేసుకోవాల్సి వస్తుంది. శక్తివంతమైన పౌర్ణమి రేపే. పవర్ఫుల్ వారాహి అమ్మ సాక్షాత్తు భూమి మీదకి వచ్చే రోజు కూడా రేపే. అలాంటి రోజున ఈ పౌర్ణమి గడియలు ముగిసే లోపు అమ్మతో ఈ ఒక్క మాట చెప్తే చాలు, గంటలో మీ కోరిక తీర్చి వెళ్తుంది. గంటలో మీ కష్టానికి సమాధానం చెప్పి వెళ్తుంది. జరగనే జరగదు అన్న మాటే ఉండదు. తీరనే తీరదు అన్న కోరిక కూడా ఈ పౌర్ణమి గడియల్లో మీకు తీరిపోతాయి. అది కూడా సాక్షాత్తు వారాహి అమ్మ తీర్చి వెళ్తుంది. ఇదైతే 100% కూడా జరిగి తీరుతుందండి. ఎందుకంటే మనకు తెలుసు వారాహి అమ్మ ఎంత శక్తివంతమైన తల్లో మనకు తెలుసు. కష్టాల్లో ఉన్న వాళ్ళని ఎలా బయట పడవేస్తుందో తెలుసు. బాధల్లో ఉన్నవారి మీద ఎన్ని కరుణా కటాక్షాలు అమ్మ చూపిస్తుందో కూడా మనకు తెలుసు. బాధల్లో ఉన్నవారిని జబ్బ పట్టుకొని మరీ బయటకు లాగి ఎలా పడవేస్తుందో కూడా మనకు తెలుసు. అమ్మని ప్రేమగా పిలవాలి, ఆర్తిగా పిలవాలి, తలవాలి, అంతే. మురిసిపోతుంది, కరిగిపోతుంది ఆ ప్రేమకు. ఆ ప్రేమలో మనం తడిసి ముద్దయిపోతాం. అది ఎప్పుడు మనం అమ్మని భక్తిగా నమ్మి పిలిచి కొలిచి తలిచినప్పుడు, మన కష్టం చెప్పుకున్నప్పుడు, అమ్మ పాదాలను పట్టుకుని శరణు కోరినప్పుడు, నువ్వు తప్ప నన్ను కాపాడే వాళ్ళు ఎవరూ లేరమ్మా, నువ్వే నాకు దిక్కు, నువ్వు మా అమ్మవి, నువ్వు నన్ను కాపాడుకుంటావో వదిలేసుకుంటావో బాధ్యత నీ పాదాల మీద ఉంచుతున్నా తల్లి, ఏం చేసుకుంటావో చేసుకో అని మీ జీవితాన్ని, మీ కష్టాన్ని, నష్టాన్ని, బాధలని ప్రతి ఒక్కటిని అమ్మ పాదాల వద్ద ఉంచేసి అమ్మకు శరణు కోరండి. కాపాడకుండా ఉంటుందా? ఉండగలదా? తల్లి కదా. మనసు కరిగిపోతుంది. అలాంటి అమ్మకు కొన్ని ముఖ్యమైన రోజులు ఉంటాయండి. అది పౌర్ణమి, పంచమి, అష్టమి, మంగళవారం, అమావాస్య తిథులు, ఇలా కొన్ని అమ్మకు చాలా చాలా ఇష్టమైన సమయాలు కొన్ని ఉంటాయి, తిథులు కొన్ని ఉంటాయి. ఆ సమయాల్లో మనం గనక కోరాము అంటే నార్మల్ డేస్లో కోరితే కూడా కొంచెం ఆలస్యం అవుతాయేమో, కానీ ఇలాంటి రోజుల్లో అయితే ఖచ్చితంగా అమ్మ 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటుంది. సాక్షాత్తు భూమి మీద తిరుగుతూ ఉంటుంది. నా బిడ్డలు, కష్టము ఉన్న బిడ్డలు ఎవరైతే నన్ను అమ్మ అని పిలుస్తారో వాళ్ళను ఆదుకోవాలి, వారి కోరిక తీర్చాలి అంటూ అమ్మ 1000 కళ్ళతో ఎదురు చూసే సమయాలు ఇవే. వాటిల్లో ఈ పౌర్ణమి తిథి కూడా ఒకటి. మనకు తెలుసు, మనకు ఆకలేసినప్పుడు కూడా అమ్మ ఆకలేస్తుందంటేనే మన అమ్మ అన్నం పెడుతుంది. మనకు దెబ్బ తగిలితే అమ్మ నాకు దెబ్బ తగిలిందమ్మా అంటే అమ్మ వెంటనే కట్టు వేసి మందు వేసి అన్నీ చేస్తుంది. అలానే మన కష్టం చెప్పుకుంటేనే కదా అమ్మ తీర్చడానికి ప్రయత్నిస్తుంది. కాబట్టి ఎవరైతే బాధల్లో ఉన్నారో, తీరని కోరికలతో ఉన్నారో, తీరని సమస్యలతో ఉన్నారో ప్రతి ఒక్కరూ కూడా ఈ పౌర్ణమిని, పౌర్ణమి ఘడియలని ఉపయోగించుకోండి. ఎందుకంటే సాక్షాత్తు వారాహి అమ్మ భూమి మీదకి వస్తుంది.
ప్రతి కోరిక తీరుస్తుంది, ప్రతి కష్టానికి ప్రతి సమస్యకి సమాధానం చెప్పి వెళ్తుంది. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చూస్తేనే అసలు ఈ పౌర్ణమి గడియల్లో ఏం చేయాలి, పౌర్ణమి గడియలు ముగిసేలోపు మనం ఏం పనులు చేయాల్సి వస్తుంది, అమ్మకు ఇష్టమైనవి ఏంటి ఖచ్చితంగా తెలుసుకుని తీరాల్సిందే. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. అలాగే మన వీడియోకి మీరు ఇంకా లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మనకు తెలిసినటువంటి గురూజీ, మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగిపోయి ఉంటారు. ఇక్కడ ఆఖరిసారి అన్నట్టు ఈసారి ప్రయత్నించి వదిలేసేయండి. ఎందుకు వదిలేయమంటున్నాను అంటే ఇక్కడ ఒక్కసారి ఈ గురువు గారితో కాల్లో మాట్లాడారు, మీ సమస్య చెప్పారు అంటే ఇక మీరు గుండెల మీద చెయ్యి వేసుకుని హాయిగా ప్రశాంతంగా ఊపిరి తీసుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్క ప్రాబ్లంకి, మొండి సమస్యలకి సైతం చిట్టికేసినంతలో పరిష్కారం అందిస్తున్నారు. ఎన్నో ఏళ్ల అనుభవం ఉంది జ్యోతిష్యం చెప్పటంలో ఈయనకి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మ ఉపాసకులు అయినటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్లు ఇస్తున్నారు. ఫోను ద్వారా, పూజల ద్వారానే. మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలకు సైతం పరిష్కారం అందుకోవచ్చు. మీ వివరాలు చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. కాబట్టి ఇలాంటి ప్రాబ్లమ్స్ మీకు ఉంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, వారాహి అమ్మకు ఎంతో ఇష్టమైనటువంటి కొన్ని తిథులు, కొన్ని వారాలు, కొన్ని సమయాలు ఉంటాయి. పర్టికులర్ డేస్, పర్టికులర్ టైమింగ్స్ అన్నవి ఉంటాయి. అలాంటి సమయంలో మనము ఏది కోరినా కూడా ఖచ్చితంగా జరిగి తీరుతుంది, జరగదు అన్న మాటే ఉండదు. నార్మల్ డేస్లో ఒక్కొక్కసారి రిజల్ట్ అనేది లేటుగా రావచ్చేమో, కానీ ఇలాంటి ఈ పర్టికులర్ డేస్లో మనం గనక చేశాము అంటే ఖచ్చితంగా మన సమస్యకి సమాధానం దొరుకుతుంది, అమ్మ అందిస్తుంది. అలాంటి రోజే ఈ పౌర్ణిమ, శక్తివంతమైన పౌర్ణిమ. అది కూడా ఏరువాక పౌర్ణిమ, వట సావిత్రి పౌర్ణిమ. ఇలాంటి శక్తివంతమైన రోజు అమ్మను పూజిస్తే అమ్మ సాక్షాత్తు పరవశించిపోతుంది, మీ ముందు ప్రత్యక్షమవుతుంది, మీ కోరిక తీరుస్తుంది, మీ బాధ తీర్చేస్తుంది. అది ఎంత పెద్ద కోరికైనా అవ్వనివ్వండి, ఎంత పెద్ద సమస్య అయినా అవ్వనివ్వండి, కేవలం ఒక గంట చాలు.
అంత అద్భుతంగా మీకు రిజల్ట్ అన్నది చూపిస్తుంది. ఇక మీరు ఈరోజు ఏం చెయ్యాలి? ఈ పౌర్ణమి రోజు చక్కగా ఉదయాన్నే మీరు ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోండి. మంచినీళ్ళలో కాస్త రాళ్ల ఉప్పు, పచ్చకర్పూరం, పసుపు లాంటివి వేసి ఇంటిని శుభ్రం చేసుకోండి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని ముందుగా బయటకు తరిమేయండి. ఇంట్లో ఎప్పుడు నెగిటివ్ ఎనర్జీలో ఉంటాయో ఆ ఇంట్లో మనశ్శాంతి ఉండదు, డబ్బుకు లోటు ఉంటుంది, ఏడుపులుంటాయి, కన్నీళ్లు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, ప్రశాంతత ఉండదు, చికాకులు, చిరాకులు, గొడవలు ఒక్కటి కాదు ఏదీ కూడా కలిసిరాదు ఆ ఇంట్లో. దైవిక శక్తి రవ్వంతా కూడా ఉండదు. కాబట్టి ముందు నెగిటివ్ ఎనర్జీని బయటకు తరిమేసేయండి ఈ ప్రక్రియతో. ఆ తర్వాత మీరు చక్కగా తలస్నానం చేసుకోండి. మీరు స్నానం చేసే నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పు, పసుపు వేసుకుని చేయడానికి ట్రై చేయండి. రాళ్ల ఉప్పు వేసుకున్నప్పుడు తలకు వేసుకోకండి ఆ నీళ్లు, ఎందుకంటే హెయిర్ ఫాల్ అవుతుంది. పసుపు, రాళ్ళుప్పు, బాడీకి మాత్రం ఈ రాళ్ళుప్పు వేసుకుని స్నానం చేయండి. అప్పుడు మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తరిమేశారు, మీ ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని కూడా తరిమేశారు. మీరు ఇప్పుడు ఒక శుద్ధంగా తయారయ్యారు. పూర్తిగా ఇంటిని ఒంటిని కూడా క్లెన్జింగ్ చేసేశారు. ఓకేనా? తర్వాత అమ్మకి చక్కగా పూజ చేసుకోండి. ఎర్రటి పువ్వులను పెట్టండి. ఎర్రటి పువ్వులంటే అమ్మకు చాలా ఇష్టం. అలా అమ్మని చక్కగా అలంకరించుకుని ఎర్రటి పువ్వులతో పూజ చేసుకుని అమ్మకు ఇష్టమైనటువంటి ప్రసాద నైవేద్యాన్ని పెట్టండి. ఏంటి? పానకం, దానిమ్మ గింజలు ఇలాంటివి అమ్మకు నైవేద్యంగా సమర్పించుకోండి, పూజ చేసుకోండి. కుదిరితే ఉపవాసం ఉంటామంటే చక్కగా ఉపవాసం ఉండండి. ఇక మీకు హెల్త్ సహకరించదు అంటే ఇక మీ ఇష్టం. ఇంకా ఇప్పుడు ఈ రోజుల్లో చాలామందికి హెల్త్ ప్రాబ్లమ్స్ చాలామందికి ఉన్నాయి కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు ఉపవాసం చేసుకోండి. ఎందుకు అంటే మీరు ఈవినింగ్ నైట్ చంద్రుడు వచ్చాక మెయిన్ పరిహారం అనేది చేయాల్సి ఉంటుంది. అసలైన కార్యక్రమం అప్పుడే. ఎందుకంటే అమ్మ రాత్రి దేవతని మనకు తెలుసు. వారాహి అమ్మ రాత్రి వేళల పూజలు అందుకునే దేవత అని తెలుసు. రాత్రి వేళల అమ్మ శక్తి మరింత ఎక్కువ అవుతుంది. ఇక పౌర్ణమి రోజు పౌర్ణమి కిరణాలు, వెన్నెల కిరణాల్లో అమ్మ శక్తి అస్సలు మనం చెప్పలేం, తట్టుకోలేం, భరించలేం కూడా. అందుకే చెప్తున్నాను, నార్మల్ డేస్లో మనం కోరింది జరగటానికి వారమో 10 రోజులు టైం పడితే ఇలాంటి శక్తివంతమైన రోజుల్లో మనం ఏం కోరుతామో అది ఎంత త్వరగా నెరవేరుతుందంటే అంత త్వరగా మన కోరికను తీర్చేస్తుంది అమ్మ. మన సమస్యకి సమాధానం అనేది అందిస్తుంది. ఇక డే మొత్తం మీరు ఉపవాసం ఉండేలా అంటే ఉండండి. నైట్ మీరు మొత్తం కంప్లీట్ అయ్యాక పూజ అంతా అప్పుడు మీరు భోంచేసుకోవచ్చు. లేదు మేము చెయ్యలేము అంటారా, మార్నింగ్ చక్కగా పూజ చేసుకొని అమ్మవారికి పానకం కానీ లేకపోతే దానిమ్మ గింజలు కానీ నైవేద్యం పెట్టి దాన్ని మీరు తీసుకోవచ్చు. ఇక డే మొత్తం నాన్ వెజ్ తినకండి, మద్యం మాంసాహారం జోలికి వెళ్ళకండి, శుభ్రంగా ఉండండి ఆ రోజు మొత్తం.
అలాగే పీరియడ్స్లో ఉన్న వాళ్ళు అసలు చేయకండి, ఇది గుర్తుపెట్టుకోండి. చెడును మాట్లాడకండి, చెడును కోరకండి. ఇక నైట్ సాయంత్రం మళ్ళీ కూడా ఒకసారి చక్కగా స్నానం చేసేయండి, తల స్నానం చేసేయండి. ఎందుకంటే శక్తివంతమైన వారాహి అమ్మకి చేస్తున్నారు, అమ్మ రాత్రి దేవత కాబట్టి అప్పుడు ఇంకా అద్భుతంగా ఉంటుంది. చక్కగా తల స్నానం చేసుకునేసి మీరు ఎప్పుడు చెయ్యాలి అంటే రాత్రి 7 గంటల తర్వాత చెయ్యాల్సి ఉంటుంది ఈ పరిహారం. ఎందుకంటే వెన్నెల మనకు బాగా రావాలి, ఎక్కువగా వెన్నెల కాంతి, వెన్నెల కిరణాలు అన్నవి భూమి మీదికి ప్రసరించే వేళ మనం ఈ పరిహారం చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి చక్కటి పిండారబోసినట్టు ఉన్న వెన్నెల్లో కూర్చుని మనం ఈ వెన్నెల పరిహారం, పౌర్ణమి పరిహారం, వారాహి అమ్మ పరిహారం చేసుకోవాల్సి ఉంటుంది. మన సకల దరిద్రాల్ని తొలగించేసుకుంటున్నాం, మన సకల నెగిటివిటీని బయటకు తోలేస్తున్నాం. మనకు ఏవైతే అడ్డంకులు ఆటంకాలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా దూరంగా తరిమి తరిమి కొడుతున్నాం మనం వెన్నెల్లో కూర్చొని వారాహి అమ్మవారి సహాయంతో. చంద్రుడు అంటే సాక్షాత్తు పరమేశ్వరుడు, చంద్రమౌళీశ్వరుడు. కాబట్టి అమ్మవారి అనుగ్రహంతో, చంద్రుడి అనుగ్రహంతో మీ జీవితం సుడి తిరగబోతోంది, దశ మారబోతోంది. ఇక మీకు ఈ పౌర్ణమి ముందు ఒక్కలా ఉంటే మీ జీవితం పౌర్ణమి తర్వాత ఇంకొకలా మీ జీవితం మారిపోతుందని మీరు రాసి పెట్టుకోవచ్చు. అంతటి అద్భుతమైన పరిహారం. ఇక ఆ నైట్ ఏం చేస్తారు, ఒక 7 గంటల పైన చేసుకోండి. ఆలోపు ఇంట్లో సాయంత్రం కూడా చక్కగా పూజ చేసుకునేసి ధూపం దీపం వేసుకోండి, ఇల్లంతా పవిత్రంగా పెట్టుకోండి. ఇక ఆ తర్వాత నైట్ 7 తర్వాత వెన్నెల పిండారబోసినట్టు వస్తుంది. ఇలాంటి మనకు చెప్తారు కదా, పుచ్చ పువ్వలా విరబూస్తోంది వెన్నెల అని, అలా వెన్నెల రావాలి. అప్పుడు ఒక చిన్న గిన్నెలో పాలను తీసుకోండి, పచ్చి పాలనే. మీ దగ్గర వెండి కప్పు ఉంటే ఇంకా అద్భుతం, ఎందుకంటే వెండి అంటే చంద్రుడికి సంబంధించింది. వెండి గిన్నెలో పచ్చి పాలను సమర్పించండి, లేదంటే మీ దగ్గర ఏది అందుబాటులో ఉంటే అందులో పెట్టండి. ఈ పాలను తీసుకువెళ్ళి ఏం చేస్తారో, మీ ఇంటి ముందు కానీ, మీ టెర్రస్ పైన కానీ, మీ డాబా మీద కానీ, ఎక్కడైనా కానీ వెన్నెల వెలుగులు పడే చోటు, వెన్నెల కిరణాలు పడే చోటు మీరు ఈ పాల గిన్నెను ఉంచాలి. మీరు అక్కడ వెన్నెల కిరణాల్లో చేయాల్సిన పరిహారం ఇది. అలా వెన్నెల బాగా పడే చోటు ఈ పాల గిన్నె తీసుకుని వెళ్ళి మీరు అక్కడే కూర్చోండి. ఆ కిరణాలు ఈ పాల మీద బాగా పడాలి. అప్పుడు మీ కోరిక ఏదైతే ఉందో అది చెప్పుకోండి. మీకు ఉద్యోగం రాలేదు, లేదు మాకు పెళ్ళిళ్ళు లేట్ అవుతున్నాయి, మంచి సంబంధాలు కుదరటం లేదు, లేదా ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, మాకు సంతానం కలగటం లేదు, మాకు అదృష్టం కలిసి రావటం లేదు, లేకపోతే ఒక ఇల్లు కట్టాలి అనుకుంటున్నాం, అది తీరటం లేదు. మీరు ఏ కష్టం ఉంది, మీకు ఏ కోరిక ఉంది, ఏ బాధ ఉంది, ఏ సమస్య ఉంది, దాన్ని చెప్పుకోండి ముందు.
ఇలా మీ కోరిక, మీ బాధ చెప్పుకున్నాక వారాహి అమ్మని మనస్ఫూర్తిగా మనసులో తలుచుకుని అమ్మకు నమస్కారం చేసుకోండి. ఆ తర్వాత మీరు ఏం చెయ్యాలి అంటే వారాహి అమ్మకు సంబంధించినటువంటి ఒక మంత్రాన్ని, ఒక మాటని మీరు ఆ వెన్నెల కిరణాల కింద కూర్చొని వెన్నెల్లో తడిసి ముద్దయిపోతుండగా వారాహి అమ్మతో ఈ ఒక్క మాట చెప్పాలి. ఎందుకంటే ఆ సమయంలో సాక్షాత్తు వారాహి అమ్మ భూమి మీద సంచారం చేస్తూ ఉంటుంది, విహరిస్తూ ఉంటుంది. మీరు ఆ సమయంలో చెప్పారంటే వెంటనే అమ్మ చెవిన పడుతుంది ఈ మాట. అమ్మ వింటుంది, క్షణంలో మీకు సమాధానం ఇచ్చి వెళ్తుంది, గంటలో మీకు సమాధానం ఇచ్చి వెళ్తుంది. అప్పుడు మీరు చెప్పవలసిన ఆ మాట ఏంటి అంటే గనక, ఆ మంత్రం ఏంటి అంటే గనక చాలా చాలా శక్తివంతమైన మంత్రం అండి. మీరు దీన్ని ఖచ్చితంగా 108 సార్లు చెప్పుకోవాల్సి ఉంటుంది. లేదు మాకు ఇంకా ఎక్కువ టైం ఉందండి, మా సమస్య ఇంకా జటిలంగా ఉందండి, అది త్వరగా తీరిపోవాలండి అని అనుకునేవాళ్ళు 1008 సార్లు చెప్పుకోండి. లేదు మాకు ఆరోగ్యం సహకరించటం లేదండి, 108 సార్లు 1008 సార్లు అంటే 54 సార్లైనా ఖచ్చితంగా చెప్పి తీరాల్సిందే. అది ఏంటి అంటే నేను ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తాను, స్క్రీన్ షాట్ తీసుకోండి లేదా నోట్ చేసి పెట్టుకోండి. వరపంచమి వజ్రవర నారాయణి నమో నమః. వరపంచమి వజ్రవర నారాయణి నమో నమః. వరపంచమి వజ్రవర నారాయణి నమో నమః. ఈ మంత్రాన్ని మీరు 108 సార్లు చదవాలి. లేదు మేము చెప్పగలమండి అంటే 1008 సార్లు కుదరదండి, మేమంతా మాకు ఆరోగ్యం సహకరించట్లేదు, ఏదో ఒక అంతసేపు కూర్చోలేం, ఏజ్ మీద పడ్డది ఏదో అనుకుంటే 54 సార్లు ఖచ్చితంగా మీరు జపించాల్సిందే. లేదు మేము ఇంకా కూడా మా బాధ ఎక్కువ ఉందండి, ఇంకా త్వరగా తీరిపోవాలండి అని అనుకుంటే, మాకు ఇంకా మంచి జరగాలి, మేలు జరగాలి, శుభ ఫలితాలు అందాలి అంటే గనక ఒక పెన్ను పేపర్ తీసుకొని 108 సార్లు కానీ 1008 సార్లు కానీ ఇది రాయటానికి ట్రై చెయ్యండి. కొంతమంది చెప్పటానికి నోరు తిరగని వాళ్ళు ఓన్లీ రాసుకోవచ్చు మనసులో చెప్పుకుంటూ. లేదు మేము పైకి చెప్తాము, రాసుకుంటామండి అంటే చెప్పుకుంటూ రాసుకోవచ్చు పేపర్ మీద 108 సార్లు కానీ 1008 సార్లు కానీ. ఈ మంత్రం మీకు ఎంత అద్భుతంగా పనిచేస్తుందంటే ఒక కొత్త శక్తి మీలో ప్రవేశిస్తుంది, ఒక నూతన ఉత్సాహం మీలో ప్రవేశిస్తుంది, మీకే అర్థమైపోతుంది. ఖచ్చితంగా మీరు ఈ పరిహారం వెన్నెల్లో కూర్చొని చేశారు అంటే సాక్షాత్తు భూమి మీద విహారానికి వచ్చిన, భూమి మీద తిరుగుతున్నటువంటి, భూమి మీద సంచారం చేస్తున్నటువంటి వారాహి అమ్మ మీ కోరికను గంటలో తీర్చి వెళ్తుంది.
ఇది ముమ్మాటికి జరిగి తీరుతుంది. మనకు తెలుసు మన వారాహి అమ్మ శక్తి ఏంటో, ఎంత శక్తివంతమైన దేవతో. అసలు కోరింది లేదు అన్న మాటే ఉండదు. అమ్మ దగ్గర ఏది కోరినా మనసు పెట్టి కోరామంటే అది తీరాల్సిందే, అంత చక్కగా జరిగిపోతుంది. ఇక మీరు వెన్నెల్లో పెట్టిన ఆ పాలను ఏం చేయాలి అంటే గనక మీ ఇంటిల్లి పాది అది తీర్థంలా తీసుకోండి, ప్రసాదంలా తీసుకోండి. లేదా మీరు పూజ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారే ఒక అన్నంలో వేసి కలుపుకొని తాగటమో, కాంచుకుని తాగటమో ఏదో ఒకటి చేయండి. బయట వాళ్లకు ఇవ్వకండి. ఇది మీ ఇంటికి చెందాల్సినటువంటి ఒక ప్రసాదం కాబట్టి. ఇలా గనుక చేసుకున్నారు అంటే మీ తీరని కష్టమైన గంటలో తీరుతుంది, మీకు సమాధానం లభిస్తుంది. ఎంత పెద్ద సమస్య అయినా ఒక గంటలో అమ్మ సమాధానం చెప్తుంది. ఏదో ఒక విధంగా మీకు తీర్చడానికైతే అమ్మ మీకు సహాయం చేస్తుంది. ఖచ్చితంగా ఈ పౌర్ణమి గడియలు ముగిసిపోయేలోపు ఈ పౌర్ణమి పరిహారం చేసుకుని వారాహి అమ్మ కృపా కటాక్షాలు మీ మీద ఉండేలా చేసుకుంటారని, అందుకుంటారని ఆశిస్తున్నాను. ఇక ఎవరైతే భరించలేని బాధల్లో ఉన్నారో, మాకు అదృష్టం కావాలండి, లక్కు తోడవ్వట్లేదండి, ఏది చేసినా కలిసి రావటం లేదండి, ఉద్యోగం లేదండి, డబ్బు సంపాదన లేదండి, అప్పుల్లో కూరుకుపోయామండి, కోర్టులో కేసులు తగులుకుపోయాయి, అలాగే ఆస్తులు పాస్తులు భూములు ఇల్లు బంగారం మొత్తం తాకట్టులో ఉంది, కోరుకున్న వ్యక్తులు దూరం అవుతున్నారు, ఇంట్లో చికాకులు చిరాకులు, అలాగే ఏది మంచి చేయబోయినా కూడా చెడు ఎదురవుతోంది, నిష్కారణమైన నిందలు కలహాలు ప్రతి ఒక్కటి ఉన్నాయండి. ధనాకర్షణ లేదు, జనాకర్షణ లేదు, మా జీవితం ఎలా ఉంది అంటే ఒక అయోమయంలో ఉంది, ఒక చీకట్లో ఉందని ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి వారందరికీ వెలుగు చూపించడానికి ఒక సుదర్శన చక్రం లాంటి ఒక చక్రం అండి, బిలియనేర్ చక్ర. ఈ చక్ర ఒక్కటి మీ దగ్గర ఉంటే జనాకర్షణ, ధనాకర్షణ, డబ్బు, సంపద, పేరు, పదవి, ఆస్తి, ఐశ్వర్యం, కోరిన వ్యక్తులు, కోరిన మనిషి, కోరిన జాబు ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. ఎవరికైనా బిలియనీర్ చక్ర కావాలి అని అనుకుంటే ఈ స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి నాకు ఒక్కసారి వాట్సాప్లో మెసేజ్ చేయండి. నేను మీకు కావాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు వాట్సాప్లో చెప్పండి. నేను మరింత దైవిక శక్తిని అందులో నింపి మరింతగా హీల్ చేసి నేను మీ ఇంటి దాకా పంపుతాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు.